ఓ టైంలో మనకి రావాల్సింది రాకపోతే చిన్న అది అరే అమ్మ రాలేదు ఏంటండి, అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న ఖర్చులు అప్పులు ఉంటాయి కదా.
యా, ఆ విషయంలో నేను ఒప్పుకుంటాను అన్న.
యా,
ఎందుకంటే ఆ, నేను కూడా మామూలుగా రాజుగారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ కింద లేకపోతే దిల్ రాజు గారు బ్యానర్లో పనిచేశాను ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అది.
ఎవరి గారికి ఎవరికి ఎక్కడ పని బాగా yeah yeah yeah
When I just look back, ఆ రోజున ఆ, ఏంటి ఈ రోజు వచ్చే ఒక కోటి కన్నా మనకు ఆ రోజు వచ్చే ఆ twenty twenty five thousand value ఎక్కువ.
of course, yeah definitely.
So Yeah,
ఐదు వేలు అంటే లెక్కేసుకుంటాం కదా, రెండు వేలు అప్పులు, మూడు వేలు ఏంటంటే చెర్మాస్లో నాలుగు బ్రహ్మాండ షర్ట్స్, వేర్ హౌస్లో రెండు షర్ట్లు, కిల్లర్లో రెండు జీన్స్లు, పెప్పే జీన్స్ అప్పుడు ఇలాంటివన్నీ లెక్కలు వేసుకుంటాం కదా.
పెపే జీన్స్ అప్పట్లో వచ్చేసి నైన్ నైంటీ నైన్ రూపీస్
యా, మరి ఆ లెక్క వేసుకుంటాం కదా. తప్పని లే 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 అంటే ఆయన మొత్తం అంతా ఇదైపోయినట్టుగా.
ఉంది.
నువ్వు ఆ రోజులో చేసేవారంటే అది నా లాస్, వాళ్ళది కాదు.
So so basically that's why మీరు వచ్చేసి అది బాగా ఖ- ఖచ్చితంగా ఫాలో అవుతారు కదా అన్న. నా నాకు రావాల్సిన రూపాయి
ఎస్, అసలు ఇప్పుడు ఖచ్చితంగా ఉంటూ తప్పు కూడా కాదంటున్నా. నువ్వు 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 పని చేసిన దానికి నువ్వు అడుగుతున్నావు అంటున్నా.
తప్పు కాదు, అదే లేదు లేదు,
నేను ఎక్స్ట్రా డిమాండ్ చేయట్లేదు. నేను నేను ఎస్ ఖచ్చితంగా డెఫినెట్గా ఖచ్చితంగా ఉంటాను నేను.
you you respect rupee.
అయినా ఎగ్గొట్టారు, అది వేరే విషయం.